హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ ప్రేమ కోరి ఎపిసోడ్ నెంబర్ పద్నాలుగు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అక్షయ్ కార్ దిగి వర్కర్స్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే అందరూ లేచి నించుని చైర్మన్ రావాలి అని అరుస్తూ ఉంటారు. వెనకే శ్రీకాంత్ గారు వచ్చి, ఏంటయ్యా మీ గొడవ అంటారు. సార్, మా యూనియన్ సభ్యుల ఫైల్స్ మీద చైర్మన్ సంతకం చేసి రెండేళ్ళు అవుతుంది సార్, మా భయం మాది అంటాడు యూనియన్ ప్రెసిడెంట్. ఇప్పుడు మీకేం తక్కువ చేశాము? అందరికీ ఉచితంగా కంపెనీ ఇల్లు కట్టించాం, మీ పిల్లలకి స్కూళ్ళు ఏర్పాటు చేశాము, పై చదువులకి కంపెనీ తరపున సహాయం అందిస్తున్నాం, ఆడపిల్ల పెళ్ళికి మా ఇంటి నుండే పట్టుబట్టలు మంగళసూత్రాలు పంపుతున్నాం, అనుకోకుండా ప్రమాదం జరిగితే మీ కుటుంబాలకి ఆసరాగా ఉండటానికి బీమాలు కూడా కడుతున్నాం అని చెప్తారు శ్రీకాంత్ గారు. అవన్నీ చెప్తున్నారు సార్, కానీ మాకు కంపెనీలో పర్మనెంట్ చేయమంటే చైర్మన్ లేరు, కుదరదు అంటున్నారు. ఉన్న పలంగా కంపెనీ మూతపడితే మా గతేంటి సార్ అంటాడు ఆయన. మీ ఉద్యోగాలు పర్మనెంట్ కాకపోవటం ఏంటి? అదెప్పుడో అయిపోయింది కదా, ఆ పేపర్స్ మీకు అందలేదా అంటాడు అక్షయ్. అందరూ షాక్ ఆ మాటకి. మేనేజర్ గారు, నేను ఆ పేపర్స్ ఎప్పుడూ మీకు పంపాను కదా అంటాడు అక్షయ్. లేదు సార్, నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అంటాడు మేనేజర్. శ్రీకాంత్ గారు ఆలోచనలో పడతారు. బోర్డు మెంబర్స్ అందరూ నోరెళ్ళ పెట్టేస్తారు. సరే, మీ డిమాండ్ మాకు తెలిసింది కదా, మీ సమస్య తీరుతుంది అంటాడు అక్షయ్. సార్, మీరు కంపెనీ చైర్మన్ బాధ్యత ఇప్పటికైనా తీసుకోండి సార్ అంటాడు మేనేజర్. అవును సార్, నాన్నగారి తర్వాత ఆ స్థానం మీదే కదా అంటాడు యూనియన్ ప్రెసిడెంట్. లేదండి, ఆ పొజిషన్ ఎప్పటికీ నాది కాదు అంటాడు అక్షయ్. మరి ఆకాష్ బాబు అంటాడు మేనేజర్ గారు. నేనెలా అవుతానండి ఈ కంపెనీ చైర్మన్ గారు ఛార్జీలో ఉండగా అంటాడు ఆకాష్. అప్పుడే అక్కడికి వచ్చి కార్ దిగుతూ, మీరిద్దరూ కాక ఇంకా ఎవరు సార్ అని ప్రశ్నార్థకంగా అడుగుతాడు మేనేజర్. శ్రీమతి ప్రేమ అక్షయ్ రామ్ కులకర్ణి అంటాడు ఆకాష్ కార్ డోర్ ఓపెన్ చేస్తూ. సింపుల్ కాటన్ చీరతో మెడలో మంగళసూత్రం, చిన్న నల్ల పూసలు, ఒక చేతికి వాచ్, ఇంకో చేతికి రెండు బంగారు గాజులు, నుదుట సింధూరం, చిన్ని జుంకాలు, మొహంలో అలసట లేని చిరునవ్వు, నెలలు నిండిన కడుపుతో కారు దిగింది ప్రేమ. అక్షయ్ వెళ్ళి తన చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ వస్తాడు. ప్రేమని అలా చూసిన శ్రీకాంత్ గారి మనసు ఆనందంతో కేరింతలు కొడుతుంది. బోర్డు మెంబర్స్ ఒక్కసారిగా కంగు తిన్నారు. పట్టించుకునేవాడు లేక ఈ కంపెనీ ఎప్పుడెప్పుడు తమ హస్తగతం అవుతుందో అని ఎదురు చూసిన అందరికీ ఒకేసారి బ్రెయిన్ తిరిగిపోయింది. శ్రీధర్ గారు శ్రీకాంత్ గారి వైపు ఆశ్చర్యంగా చూస్తారు.
ఆయన అవును అన్నట్టు తలూపి సమాధానం చెప్తారు. వర్కర్స్ అందరూ అయోమయంలో ఉన్నారు. అక్షయ్ మైక్ తీసుకొని, మీకు ఇన్ని రోజులు తెలియని మీ చైర్మన్ గారు ఈరోజు మీ ముందున్నారు. ఎక్కడో ప్యారిస్లో ఉండి కంపెనీ గురించే కాదు, మీ అందరి గురించి కూడా మీకంటే ముందే తను ఆలోచిస్తుంది. మీ అందరి ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యి సంవత్సరం అయింది. కానీ ఆ పేపర్స్ ఇంకా మీకు చేరకపోవటమే చర్చించాల్సిన విషయం అంటాడు. అందరి ముఖాలు సంతోషంతో వెలిగిపోతుంటాయి. కానీ మీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. కష్టాన్ని నమ్ముకున్న మీలో కూడా కొంతమంది గుంటనక్కలున్నారు. వాళ్ళకి ఇదే నా మాటగా చెప్తున్నాను. నేనెక్కడో ప్యారిస్లో ఉంటేనే మీ ఆటలు సాగలేదు. ఇక నుండి ఇక్కడే ఉంటాను. మరి మళ్ళీ ఏదైనా వేషాలు వెయ్యాలనే ఆలోచన మీకు వచ్చినా, మీ వెనకున్న వాళ్ళ ఆలోచనకి మీరు ముందుకు వచ్చినా అదే మీకు ఆఖరి రోజు అవుతుంది. ఇది హెచ్చరిక అనుకున్నా బెదిరింపు అనుకున్నా పర్లేదు, I don't care అన్నాడు అక్షయ్. వర్కర్స్లో ఉన్న వివేక్ మనుషులకి భయంతో చెమటలు పట్టేశాయి. మేనేజర్ గారు, మీరు ఆ పేపర్స్ మళ్ళీ రెడీ చేయించండి, వర్కర్స్కి నేనే స్వయంగా ఇస్తాను అంటుంది ప్రేమ. అలాగే ఈ విషయం ప్రెస్కి కూడా చెప్పండి. ఓకే మేడం అంటాడు మేనేజర్. ఆ తర్వాత కట్ చేస్తే, ఇన్ని రోజులు అక్షయ్ నాకు దక్కుతాడని మీరు చెప్పినట్టు చేశాను. ఇప్పుడే వెళ్ళి అక్షయ్కి మీ గురించి చెప్తాను అంటుంది తార. శివ గట్టిగా నవ్వి, నీ అక్షయ్ ఈ చావకి చావంచుల్లో ఉన్నాడో సంకెళ్ళ చేతులతో ఉన్నాడో అంటాడు శివ టీవీ పెడుతూ. యూనియన్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తున్నట్లు ప్రకటించిన కులకర్ణి గ్రూప్ చైర్మన్ శ్రీమతి ప్రేమ కులకర్ణి గారు అంటూ న్యూస్ రాగానే తార క్లాప్స్ కొడుతూ, వావ్, ఇది న్యూస్ అంటే అంటుంది సోఫాలో కూర్చుని నవ్వుతూ. వివేక్ శివ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. మీ ఫైర్ యాక్సిడెంట్ ప్లాన్ ఎలా బెడిసి కొట్టింది అని ఆలోచిస్తున్నారా? అక్కడుంది మీలాంటి గుంటనక్క కాదు, మాట వేసి జాగ్రత్తగా దెబ్బ కొట్టే సింహం. అందుకే కదా ఇంత పిచ్చిదాన్నయ్యాను వాడి కోసం అంటుంది తార. ప్రేమ చైర్మనా అంటాడు వివేక్. శివాజీ రాఘవన్ అనే బోర్డు మెంబర్కి కాల్ చేస్తాడు. చెప్పండి సార్ అంటాడు అతను. కంపెనీలో ఏం జరుగుతుంది అంటాడు శివ. టీవీలో చూపిస్తుందే జరుగుతుంది సార్ అంటాడు అతను. మీకెవరికీ తెలియకుండా చైర్మన్ ఎలా మారుస్తారు? ప్రెస్ ఎదురుగా అడగండి ఈ విషయం ఆ శ్రీకాంత్ని అంటాడు శివ. చైర్మన్ ఎవరు అనేది బోర్డు మెంబర్స్ డెసిషన్ కాదు సార్, అది శ్రీకాంత్ గారు నిర్ణయిస్తారు. ఇక ఇక్కడ పరిస్థితి మీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లేదు. ఎవరైనా మాట్లాడినా కాల్ చేస్తారేమో, సెక్యూరిటీ ఫోర్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటాడు అతను. ప్రేమకి అంత సెక్యూరిటీ ఎందుకు అంటాడు అతను. ప్రేమ కోసమే సార్, కానీ ఫోర్సెస్ అన్నీ ఢిల్లీ హెడ్ క్వార్టర్స్ ఆర్డర్ మీద వచ్చాయి. ప్రేమ వాళ్ళ అన్నయ్య ఎవరో రాకేష్ అంట, వాళ్ళ నాన్న సెంట్రల్ మినిస్టర్ అంట కదా సార్, ఆయనే సెక్యూరిటీ అరేంజ్ చేశారు అంటూ అక్కడ విషయం పూసగుచ్చినట్టు చెప్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే అన్నయ్య ఇంతమంది అవసరమా అంటుంది ప్రేమ రాకేష్తో. ఇక్కడ ఇంతమంది ఉండబట్టే వీళ్ళు మనకి మాట్లాడే ఛాన్స్ ఇచ్చారు ప్రేమ, లేదు అంటే అక్షయ్ రాగానే తిరగబడేవారు అంటాడు రాకేష్. Thanks అన్నయ్య, అక్షయ్ ఇక్కడికి వచ్చేలోపే వీళ్ళని ఇక్కడ ఉంచినందుకు అంటుంది ప్రేమ. చెల్లెలి ఆజ్ఞ పాటించటం కూడా గొప్ప విషయమేనా అంటాడు రాకేష్ నవ్వుతూ. కొంచెం దూరంలో అన్నయ్య మనం అనుమానించినట్టు ఇది ఆ వివేక్ గడి ప్లాన్. ముందు జాగ్రత్త చర్యగా పవర్ సప్లై ఆపి మంచి పని చేశాము. లేదు అంటే షార్ట్ సర్క్యూట్ అయ్యి కంపెనీ కాలిపోయేది. షిఫ్ట్స్లో కాకుండా స్ట్రైక్ అవటం వల్ల అందరూ వర్కర్స్ ఇక్కడే ఉన్నారు. చాలా పెద్ద ప్రమాదం జరిగేది అని చెప్తుంటాడు ఆకాష్. అయితే వాడికి ఇంకో షాక్ ఇద్దాం పదా అంటాడు అక్షయ్. ఆకాష్ నవ్వుతూ నువ్వెందుకురా, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను, వదిన్ని తీసుకుని నువ్వింటికెళ్ళు అంటాడు ఆకాష్. అమ్మా మమ్మల్ని క్షమించండి అమ్మా, శ్రీకాంత్ గారి గురించి తెలుసు కూడా కొంతమంది వెధవల మాట విని మీరు మిమ్మల్ని పట్టించుకోరేమో అని భయపడి ఇలా స్ట్రైక్ ప్రకటించాం అంటాడు ఒక పెద్దాయన చేతులు జోడిస్తూ. అయ్యో బాబాయ్ గారు, మీరు పెద్దవారు, మీరు క్షమాపణ అడగటం ఏంటి? ఇది మీ హక్కు బాబాయ్, మీరు అడగాల్సిన విషయమే. మీరు ఇలా అడగబట్టే కదా మాకు తెలిసింది అంటుంది ప్రేమ నవ్వుతూ. మీ మామయ్య గారి మంచితనమేనమ్మా మీది కూడా అంటాడు ఆ పెద్దాయన. సారీ మేడం, మాకు ఈ అసలు విషయం తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము. ఇక మీరు వెళ్ళండి మేడం, మేం చూసుకుంటామంటాడు మేనేజర్. ప్రేమ అక్షయ్ కోసం చుట్టూ చూడగానే ఇక్కడే ఉన్నాను అంటూ వస్తాడు అక్షయ్. ప్రేమ ఇబ్బంది మొహంలో చూపించకపోయినా అక్షయ్కి అర్థమయ్యి వెళ్ళి కార్ తీసుకొస్తాడు. ప్రేమ అక్షయ్ బయలుదేరుతారు. శ్రీకాంత్ శ్రీధర్ గారు కూడా వాళ్ళ వెనకే వెళ్ళిపోతారు. బోర్డు మెంబర్స్ ఒక్కొక్కరుగా కదులుతారు. వర్కర్స్ అందరూ తిరిగి పనులు మొదలు పెడతారు. ఆకాష్ రాకేష్ హైఫై ఇచ్చుకొని ఆ వివేక్ తారల ముఖ చిత్రాలు చూసొద్దాం అనుకుంటారు నవ్వుతూ. అక్షయ్ ప్రేమ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ జరిగింది మొత్తం టీవీలో చూస్తూ ఉన్నారు శ్రీలత, దేవకి, సూర్యకాంతం గారు, భూమి. వీళ్ళు ఇంటికి రాగానే గుమ్మంలోనే ఆపేసి ప్రేమకి పెద్ద గుమ్మడికాయతో దిష్టి తీస్తారు శ్రీలత గారు. అక్షయ్ డ్రైవర్ని పిలిచి కార్ సర్వీసింగ్కి ఇవ్వు అంటాడు. ఓకే అని డ్రైవర్ కార్ తీసుకుని వెళ్ళిపోతాడు. భూమికి కాల్ రావటంతో హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఇంటికి చేరుకుంటారు శ్రీకాంత్, శ్రీధర్ గారు. దేవకి గారు అందరికీ జ్యూస్ ఇస్తారు. ప్రేమ జ్యూస్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ అక్షయ్ చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఇంకో చెయ్యి కడుపుపై వేసి బావా అంటుంది నొప్పితో. ఏమైంది ప్రేమ అంటూ కంగారుగా అడుగుతాడు అక్షయ్. అప్పటికే చెమటలు పట్టేశాయి. సూర్యకాంతం గారు ప్రేమను చూసి పురిటి నొప్పులే లత, త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటారు. అక్షయ్ కార్తీ అంటుంది శ్రీలత. నా కార్ సర్వీసింగ్కి వెళ్ళిందమ్మా అంటాడు అక్షయ్. శ్రీకాంత్ గారు తన కార్ కీస్ అక్కడే టేబుల్ పైన పెట్టి లోపలికి వెళ్ళిపోతారు. శ్రీధర్ గారు ఆయన వెనకే వెళ్తూ ప్రేమ వైపు బాధగా చూస్తూ ఉంటారు.
అక్షయ్ ఆ కారు కేసు తీసుకుని ప్రేమనెత్తుకుని కారులో కూర్చోబెట్టి సూర్యకాంతం గారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఇంకొక నిమిషంలో వివేక్ ఇంట్లోకి వెళ్తాము అనగా ఆకాష్ మొబైల్ రింగ్ అవుతుంది. చూస్తే శ్రీలత గారు. హలో మా చెప్పు అంటాడు ఆకాష్. ప్రేమకి పెయిన్స్ వచ్చాయని అక్షయ్ అత్తయ్య గారు కలిసి హాస్పిటల్కి తీసుకువెళ్లారు, నువ్వు త్వరగా రారా అంటారు ఆవిడ. పది నిమిషాల్లో వస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ఆకాష్. విషయం అర్థమైన రాకేష్ ఇంటికి పోనీ అంటాడు. ఇంట్లో ఎన్ని కార్లుండి ఏం ప్రయోజనం వదినా, సమయానికి ఒకటి అందుబాటులో లేదు అంటూ నిట్టూరుస్తారు శ్రీలత గారు. ఏం కాదు వదినా, కొంచెం వెనక ముందు అంతేగా, ఆకాష్ వస్తున్నాడన్నావు కదా, మనం చేరుకుంటాం అంటుంది దేవకి. అంతా మంచే జరిగి నా కూతుర్ని మనవన్ని క్షేమంగా ఇల్లు చేర్చు స్వామి అని మనసులో మొక్కుకుంటారు శ్రీధర్ గారు. ఇంచుమించు అదే పరిస్థితి శ్రీకాంత్ గారిది. ఆకాష్ రాకేష్ ఇద్దరు పది నిమిషాల్లో ఇంటికి చేరుకుంటారు. దేవకి శ్రీలత గారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. ఆకాష్ భూమికి కాల్ చేసి, అన్నయ్య వదిన నాని హాస్పిటల్కి వస్తున్నారు, వదినకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి అని చెప్తాడు ఆకాష్. ఓకే ఆకాష్, నేను చూసుకుంటాను అంటుంది భూమి. అక్షయ్ కారాపి ప్రేమనెత్తుకుని లోపలికి వెళ్ళేసరికి భూమి స్ట్రెచర్తో రెడీగా ఉంటుంది. మెటర్నిటీకి తీసుకెళ్తుంది. అక్షయ్ సూర్యకాంతం గారు బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. చైర్లో కూర్చుని దేవుడా నీదే భారం అనుకుంటారు సూర్యకాంతం గారు. ఆకాష్, రాకేష్, దేవకి, శ్రీలత హాస్పిటల్కి చేరుకునేసరికి అక్షయ్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అందరికీ టెన్షన్గానే ఉంది. ప్రేమ అరుపులు బయటకు వినిపిస్తున్నాయి. అది వింటున్న అక్షయ్కి కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయి. నార్మల్ డెలివరీ అవుతున్నట్టుంది అంటారు సూర్యకాంతం గారు దేవకి శ్రీలతతో. ఇద్దరు చిన్నగా నవ్వుతారు. ప్రేమ అరుపు ఒక్కసారి గట్టిగా వినిపించి వెంటనే చిన్న పిల్లల ఏడుపు వినిపిస్తుంది. అందరి మొహాలు సంతోషంతో వెలిగిపోతాయి. భూమి బయటికి వచ్చి బావా బాబు పుట్టాడు అని చెప్తుంది అక్షయ్కి. ప్రేమ ఎలా ఉంది అంటాడు అక్షయ్. ఇద్దరు బాగున్నారు, పది నిమిషాల్లో బాబునిస్తారు, కాసేపు ఆగి అక్కని చూడొచ్చు అంటుంది భూమి. సూర్యకాంతం గారు పైకి చూస్తూ దేవుడికి దండం పెట్టుకుంటారు. భూమి చెప్పినట్టుగానే పది నిమిషాల్లో బాబుతో బయటకు వస్తుంది నర్స్. అక్షయ్కి బాబుని ఇవ్వబోతే మా నాన్నకి ఇవ్వండి అని చెప్తాడు. సూర్యకాంతం గారు మురిసిపోతూ బాబుని ఎత్తుకుంటారు. లత, వీడచ్చు మీ మామయ్య గారు లాగానే ఉన్నాడు చూడు అంటారు ఆనంద బాష్పాలతో. సూర్యకాంతం గారు రాకేష్ని పిలిచి బాబుని రాకేష్ చేతిలో పెడతారు. తండ్రి కంటే ముందు మేనమామ ఎత్తుకోవాలి అంటారు ఆవిడ. రాకేష్ అపురూపంగా బుల్లి అక్షయ్ని ఎత్తుకుని ఆనందంగా అందరినీ చూస్తాడు. బాబు చిన్ని చేతులతో రాకేష్ కాలర్ పట్టుకుంటాడు. బావా, వీడు కూడా నా కాలర్ లత్తుకునేవాడేరా అంటాడు రాకేష్. రాకేష్ బాబుని శ్రీలత గారికి ఇస్తాడు. మా బుజ్జి కొండ ఎంత ముద్దుగా ఉన్నాడు.
నన్ను నానిని చేసేశాడు బంగారం అంటూ తన ఆనందం వ్యక్తపరుస్తారు. దేవకి గారు కూడా ఎత్తుకుని ముద్దు చేస్తారు. ఆకాష్ దేవకి గారి పక్కన నించుని బాబుని చూస్తూ ఉంటాడు. వాడి చిన్ని వేలతో ఆకాష్ వేలిని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసిన ఆకాష్కి కంట్లో నీళ్ళు వచ్చేస్తాయి. భూమి తనని ఫోన్లో ఫోటో తీస్తుంది. అక్షయ్ మాత్రం బాబుని చూడకుండా ప్రేమ ఎలా ఉందో అని టెన్షన్గా డోర్ దగ్గరే అటూ ఇటూ తిరుగుతాడు. బావా బాబునెత్తుకోవా అంటుంది భూమి. బాబునెత్తుకుని అక్షయ్ వైపు వస్తూ, నేను ముందు ప్రేమని చూసి దాంతో కలిసి బాబుని చూస్తాను అంటాడు. భూమి నవ్వి, నిజంగా మీరు ఒకరి కోసం ఒకరు బావా, ఇందాక అక్క కూడా బాబుని చూడమంటే నీతో కలిసి చూస్తాను అని చెప్పింది అంటుంది భూమి. వెళ్ళి చూడొచ్చు అని నర్సు చెప్పగానే అక్షయ్ పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వెళ్ళాడు. ప్రేమ నుదుట ముద్దు పెట్టి I love you, thank you బంగారం అంటాడు అక్షయ్. ప్రేమ నవ్వి లవ్ you two బావా, బాబు ఎక్కడా అంటుంది. సూర్యకాంతం గారు బాబుని ప్రేమ చేతిలో పెట్టి ప్రేమ తల నిమిరి పక్కన నించుంటారు. అక్షయ్ ప్రేమ వాళ్ళ ప్రేమకి గుర్తుని ఒకేసారి చూస్తారు. ప్రేమ బాబుని దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతుంది. అక్షయ్ ప్రేమ తలకి ముద్దు పెడతాడు. ఆకాష్ ఆ హ్యాపీ మూమెంట్ని ఫోటో దింపుతాడు. శ్రీలత గారు ప్రేమ దగ్గరికి వచ్చి మెటికలు విరిచి ప్రేమ నుదుటిపై ముద్దు పెడతారు. వెంటనే ప్రేమని గుండెకి హత్తుకుంటారు దేవకి గారు. ప్రేమ డోర్ వైపుకి చూసి మామయ్య నాన్న రాలేదా అంటుంది బాధగా. అందరికీ జాలనిపిస్తుంది ప్రేమని చూస్తే. కాసేపటికి అందరూ బయటికి వెళ్తారు భూమి చెప్పటంతో. సూర్యకాంతం గారిని అక్కడే ఉంచుతారు. బాబుకి పాలు పట్టించి అక్షయ్ వాళ్ళకిచ్చి చిల్డ్రన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్తుంది భూమి. ప్రేమని వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తారు. బాబుని తీసుకుని వచ్చేస్తారు అక్షయ్ వాళ్ళు. ప్రేమ నిద్రపోతుందని బాబుని తన పక్కన పడుకోబెట్టి అందరూ అక్కడే ఉంటారు. శ్రీలత, దేవకి గారు ఆకాష్, రాకేష్ని తీసుకుని ఇంటికి వస్తారు కావలసినవి తీసుకెళ్ళటానికి. అక్షయ్ని డాక్టర్ గారు పిలవటంతో వెళ్తాడు. సూర్యకాంతం గారు ప్రేమకి తోడుగా ఉంటారు. భూమి వచ్చి ఆవిడతో మాట్లాడుతూ బయటికి తీసుకెళ్తుంది. అప్పుడే లోపలికి వెళ్తారు శ్రీకాంత్, శ్రీధర్ గారు. ప్రేమ పక్కన నిద్రపోతున్న తమ మనవన్ని చూసి చేతుల్లోకి తీసుకుని మురిసిపోతారు ఇద్దరు తాతలు. శ్రీకాంత్ గారు ఆయన మెడలో ఉన్న చైన్ వాడికి వేస్తారు. ఆయన చేతిలో హాయిగా నిద్రపోతున్న తన వారసుని చూసుకొని ఆయన చిన్నపిల్లాడైపోయాడు. ప్రేమగా గుండెకి హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటారు. శ్రీధర్ గారైతే అటు ప్రేమని ఇటు మనవన్ని చూసి ఆనందంలో తేలిపోతున్నారు. ప్రేమ తల నిమిరి బాబునెత్తుకుని ముద్దు పెట్టుకున్నారు. వాడు చిన్నగా ఏడుపు అందుకోవటంతో ఇష్టం లేకపోయినా ప్రేమ పక్కన పడుకోబెట్టి బయటకు వచ్చేశారు. శ్రీకాంత్ గారు వెళ్ళటం చూసి భూమి సూర్యకాంతం గారిని లోపలికి వెళ్దామా అమ్మమ్మ అంటుంది. వాళ్ళు వెళ్ళిపోయారా?
అంటారు ఆవిడ. భూమి షాక్ అయ్యి మీకెలా తెలుసు అంటుంది. వాడు నా కొడుకు, నాకు తెలీదా వాడి మనసు అంటుంది. భూమి నవ్వి వెళ్ళిపోయారు అంటుంది. భూమి తల కూడా ప్రేమగా నిమిరి నువ్వు ప్రేమ ఇద్దరు బంగారాలు అంటారు. రాకేష్కి ఓ ఆజ్ఞ ఉండటం వల్ల వెళ్ళిపోతాడు. ఆకాష్, దేవకి, శ్రీలత గారు హాస్పిటల్కి వచ్చేస్తారు. శ్రీలత గారు బాబు మెడలో ఉన్న గొలుసు చూసి గుర్తుపట్టేస్తారు వాళ్ళు ఇక్కడికి వచ్చారని. అదే విషయం ప్రేమకి చెప్తారు. ప్రేమ కూడా హ్యాపీగా మా మీద కోపమున్నా పర్లేదు, కనీసం వీడినైనా దగ్గరికి తీస్తే చాలు అంటుంది. రెండు రోజులు హాస్పిటల్ చుట్టే తిరుగుతారు తాతలిద్దరు. ఎవరు లేనప్పుడు మనవన్ని చూడటానికి ప్రేమ కూడా వాళ్ళు వచ్చినప్పుడు నిద్ర నటించేది. వదినా ఎలాగో డెలివరీ వరకు అక్కడే ఉంది కదా, ఇప్పుడైనా నేను తీసుకెళ్తాను అంటుంది దేవకి. అదే పద్ధతి కనుక ఎవరూ ఇంకా ఏమనరు. పెద్దమ్మగారు మాకు కూడా మీరే పెద్దవాళ్ళు కనుక మీరు కూడా వస్తే బాగుంటుంది అంటారు సూర్యకాంతం గారితో. సరే అని ఒప్పుకుంటారు ఆవిడ. హాస్పిటల్ నుండి ప్రేమని ఇంటికి తీసుకెళ్తారు దేవకి గారు. ఇంటి బయటే ఉంచి ప్రేమకి, బాబుకి, అక్షయ్కి కలిపి దిష్టి తీస్తారు. చాలా రోజులకి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది ప్రేమ. తన కొడుకుని గట్టిగా పట్టుకుని కన్నా ఇది నీ వల్లేరా అనుకుంటుంది మనసులో. సాయంత్రం వరకుండి ఆకాష్, శ్రీలత, భూమి వెళ్ళిపోతారు. మనవన్ని ఎత్తుకొని వస్తారు అనుకున్న శ్రీకాంత్ గారు వీళ్ళు ముగ్గురే రావటం చూసి ఎలా అడగాలో తెలియక అమ్మెక్కడా అని అడుగుతారు. ప్రేమ గురించి కానీ మనవడి గురించి కానీ ఏమీ అడగకపోవటంతో ఆవిడ చిర్రున ఒక చూపు విసిరి లోపలికి వెళ్ళిపోయారు. భూమి వైపు చూడగానే అక్కని దేవకి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. అమ్మమ్మని కూడా అక్కడే ఉండమని అడిగారు. అందుకు ఒప్పుకొని అమ్మమ్మ అక్కడే ఉండిపోయారు అని చెప్తుంది భూమి. మనవడి ఇంటికి రాలేదని ఆయన కాస్త బాధపడినా అదే పద్ధతి కనుక ఇంకేమీ మాట్లాడలేకపోయారు. అంతకుముందే ఆయనకి ఎవరో ఫోన్ చేయటంతో బయటికి వెళ్ళిపోయారు. రాత్రి భోజనాల వేళ కూడా శ్రీలత గారు భోజనానికి రాకపోయేసరికి లత అని పిలుస్తారు. అన్నీ అక్కడే ఉన్నాయి, పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, తినండి అంటుంది ఆవిడ. నేను తినకపోయినా పర్లేదోయ్, భర్త కంటే నిన్న మొన్న పుట్టిన మనవడే ఎక్కువైపోయాడు కదా నీకు, మరి వాణ్ణి ఎత్తుకొని తిప్పడానికైనా తినాలి కదా అంటారు ఆయన లోపలికి వచ్చి. అవును, నాకు మాత్రమే ఇష్టం, అందుకే ఎవ్వరూ లేనప్పుడు వచ్చి ఎత్తుకోవటాలు, గొలుసులు వేయటాలు, ఎదురు చూడటాలు చేస్తున్నాను అంటుంది అంతే కోపంగా. ఆవిడ పక్కన కూర్చొని చెయ్యి పట్టుకొని ఇప్పుడు నీ బాధ ఏంటి అంటారు శ్రీకాంత్ గారు. ఇంకా ఎన్ని రోజులండి అలా వాళ్ళని దూరం పెడతారు? కొడుకు పుట్టిన మామయ్య రాలేదా అని అడిగింది ఆ పిచ్చిది అంటుంది కళ్ళలో నీళ్లతో. ఆయన మౌనంగా ఉండేసరికి చెప్పండి అంటుంది ఆవిడ. కొన్నింటికి మనుషుల సమాధానం కంటే కాలం చెప్పే సమాధానం కోసం ఎదురుచూడటం మంచిది లత అంటారు ఆయన. వాళ్ళని దూరం పెడుతున్నాను అని నువ్వనుకుంటున్నావు, దగ్గర తీసే పరిస్థితి కాదని నేను అనుకుంటున్నాను.
అవన్నీ నాకు అనవసరం. నాకు నా కొడుకు, కోడలు, మనవడు నాతో ఉండటం మాత్రమే కావాలి అంటుంది శ్రీలత. నువ్వే కదా వదిలొచ్చావు, మళ్ళీ నన్నంటావేంటి అంటారు ఆయన నవ్వుతూ. ఆవిడ మౌనంగా అటు తిరిగి పడుకుంటారు. ఆ తర్వాత కట్ చేస్తే దేవకి అంటూ ఇంట్లోకి వస్తున్న శ్రీధర్ గారిని గుమ్మం దగ్గరే ఆపి కాళ్ళు కడుక్కొని రండి అంటారు దేవకి. ఎందుకోయ్ అంటారు ఆయన. ఇంట్లో మనవడున్నాడు, మీరెక్కడెక్కడి నుండో వస్తారు, కాళ్ళు కడుక్కుంటేనే ఇంట్లోకి రండి, లేదంటే మీరు అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండండి అంటుంది ఆవిడ. నిజంగానే ఇంట్లో నుండి తరిమేసేలాగా ఉంది ఇది అనుకుని ఆవిడ చెప్పినట్టే లోపలికి వెళ్తారు. అక్షయ్, ప్రేమ బాబుతో ఆడుకుంటూ ఉన్నారు లోపల. సూర్యకాంతం గారు పనమ్మాయికి పనులు ఎలా చేయాలో చెప్తున్నారు. దేవకి గారు వంట పనిలో ఉన్నారు. శ్రీధర్ గారు రావటంతో అక్షయ్ బయటికి వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటాడు. సారీ మావయ్య, ఇంటికే వెళ్ళే వాళ్ళం కానీ అత్తయ్య మనసు కష్టపెట్టకూడదు కదా అంటాడు ఇబ్బందిగా. ఆ మాటకి ఆయన మనసు చివుక్కుమన్నా పైకి మాత్రం మౌనంగా ఉన్నారు. నా కూతురు అల్లుడు నా ఇంటికి రావటానికి నాకు సంజాయిషి ఇచ్చుకునేలా చేశావా దేవుడా అనుకుంటారు మనసులో. మనవణ్ణి చూడాలని ఆయన మనసు లాగుతుంటే బుద్ధి మాత్రం మీ బావగారి మాటతో నీకే సంబంధం లేదా అని నిలదీస్తుంది. ఆయన పైకి వెళ్తూ ప్రేమ గది వైపు చూస్తాడు. బాబు పక్కన పడుకొని వాడిని జోకొడుతూ ఉంది ప్రేమ. ఆడపిల్లకి పుట్టుకతో ఉండే సహజ గుణం అమ్మతనం. అది తన కూతురి మొహంలో స్పష్టంగా కనబడుతుంది. ఆ రోజు కష్టంగానే గడిపేస్తారు అందరూ. నెక్స్ట్ డే ఉదయం లేవగానే రెడీ అవుతుంటారు శ్రీలత గారు. ఎక్కడికో అంటారు శ్రీకాంత్ గారు. నా మనవడి దగ్గరికి అంటుంది ఆవిడ. మరి నా సంగతి అంటారు ఆయన. ఇష్టం ఉంటే ఇక్కడే ఉండి వండుకొని తినండి, లేదా మీకొక్కరికి ఉండటానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటే మీకు తోడుగా మా అన్నయ్యని పంపిస్తాం, ఎలాగో అన్నయ్యది కూడా అక్కడ ఇదే పరిస్థితి అంటుంది ఆవిడ. ఆకాష్, భూమి, శ్రీలత గారు ముగ్గురు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్షయ్ బాబునెత్తుకుని ఎండలో కూర్చుంటాడు. సూర్యకాంతం గారు కూడా అక్కడే కూర్చుని ఉంటారు. శ్రీలత గారు వెళ్ళి వాడిని చేతిలోకి తీసుకుని ముద్దాడతారు. భూమి వెళ్ళి ప్రేమని పలకరించి ఇంట్లో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ప్రేమ నవ్వి, ఇక్కడ అమ్మ కూడా అలాగే ఉంది అంటుంది. అమ్మమ్మ గారి ప్లాన్ వర్కౌట్ అయ్యేలాగా ఉంది అంటుంది భూమి. వాడితో రోజులెలా గడిచిపోతున్నాయో కూడా వాళ్ళకి తెలియటం లేదు. వారం రోజులు అసలు మనవణ్ణి చూడనివ్వలేదు శ్రీలత, దేవకి గారు తాతలిద్దరిని. వాడికి కావలసినవన్నీ శ్రీకాంత్ గారు భూమి చేత పంపుతున్నారు. ఒకరోజు రాకేష్, ప్రియా వస్తారు చూడటానికి. అప్పుడు కూడా వాడు రాకేష్ కాలర్ పట్టుకుంటాడు. అది చూసిన ప్రియా, ఎక్కడికి పోతాయి అమ్మ బుద్ధులు అంటుంది నవ్వుతూ. బాబు బాబాయిలేమైనా తక్కువ అంటాడు రాకేష్ అక్షయ్ ఆకాష్లని చూస్తూ. అందరూ నవ్వుతారు. ఆ తర్వాత కట్ చేస్తే ఆ అక్షయ్కి కొడుకు పుట్టాడంట అంటాడు వివేక్ శివాజీతో.
ఇప్పటికే ఎంతమంది ఉన్నారు చావటానికి, కొత్తగా వీడు జాయిన్ అయ్యాడా అంటాడు శివాజీ. ఏం చేస్తావు అంటాడు వివేక్. అక్షయ్ కొడుకుని కిడ్నాప్ చేస్తే సగం మంది అక్కడే చేస్తారు. ఆ అన్నదమ్ముళ్ళ వాడి కోసం ఇక్కడికొచ్చి ఇక్కడ చేస్తారు. అప్పుడు ప్రేమ దగ్గర నుండి కంపెనీ ఎలా నా చేతుల్లోకి తెచ్చుకోవాలో నాకు తెలుసు. ఇక భూమిని ఆ రానా కప్ప చెప్తే మన పగ తీరుతుంది, డబ్బుకు డబ్బు వస్తుంది అంటాడు శివాజీ. కానీ వాడిని ఎత్తుకురావటం ఎలా అంటాడు వివేక్. శ్రీకాంత్ ఇంట్లో ఉంటే కష్టం, కానీ ఆ శ్రీధర్ ఇంట్లోనే ఉంది కదా, ఈజీగా తెచ్చేయచ్చు అంటాడు శివాజీ. ఇద్దరు వంకరగా నవ్వుతారు. ఆ మాటలన్నీ తన రూమ్ నుండి వింటున్న తార వెంటనే అక్షయ్కి కాల్ చేస్తుంది. బాబుని వ్యాక్సిన్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్లటంతో అక్షయ్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆకాష్కి కాల్ చేస్తుంది. మళ్ళీ ఏం డ్రామా చేయటానికి చేశావు అంటాడు ఆకాష్ లిఫ్ట్ చేయగానే కటువుగా. మా అన్నయ్య శివాజీ కలిసి బాబుని కిడ్నాప్ చేయటానికి ప్లాన్ చేశారు అని చెప్తుంది తార. షటప్ తారా, నువ్వేది చెప్తే అది నమ్మే పిచ్చివాణ్ణి కాదు నేను. అయినా మంచిగా ఉంటూ గొంతులు కోసే టైపే నువ్వు, నీ మాట అసలే నమ్మను అంటాడు. ప్లీజ్ ఆకాష్, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము. అక్షయ్ నాకు దక్కాలని అనుకున్నాను తప్ప నా వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారని తెలుసుకోలేదు. ఇక అక్షయ్ ప్రేమ జోలికి నేను రాను అంటుంది. నీ మాటలు నమ్మే స్టేజ్లో నేను లేను అంటూ కాల్ కట్ చేస్తాడు ఆకాష్. వెంటనే రాకేష్కి కాల్ చేస్తుంది. అక్షయ్ ప్రేమ అయిపోయారు, ఇప్పుడు ఆ పసివాడు నీకు టార్గెట్ అయ్యాడా అంటాడు రాకేష్. నన్ను నమ్ము రాకేష్, నేను చెప్పేది నిజం. ప్రేమ శ్రీధర్ గారింట్లో ఉండటం సేఫ్ కాదు అంటుంది తార. ప్రేమ ఎక్కడ ఉంటుంది అనేది నీకు అనవసరం, తనెక్కడున్నా పక్కన అక్షయ్ ఉంటాడు కాబట్టి మీ ప్లాన్స్ అన్నీ వేస్ట్ అంటాడు రాకేష్. దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ ఒకరికి కాల్ చేసి మాట్లాడి రిలాక్స్ అవుతుంది తార. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.